Hi friends, tasty mani మాట్లాడుతుంది. All of you good morning. Today వచ్చేసి బత్తాయి బండ్లు వచ్చేసి తొంభై ఐదు బండ్లు వచ్చినాయి, నైంటీ ఫైవ్ బండ్లు వచ్చినాయి. చూడండి, నైట్ అయితే కరెంట్ లేదంట. ఇప్పుడు పగలు డోర్లు అయితే పగలు నుంచి పనిచేస్తారు ఆరు గంటల నుంచి. నైట్ కరెంట్ లేకపోవడం వల్ల చూసుకోండి. లెబర్ అయితే పని చేస్తారు వర్క్ వచ్చేసి. చూసుకోండి, లాడు ఎంతమంది లాడు మీద బండి మీద పైన ముగ్గురు ఉన్నారు, దుబ్బుతురు వాళ్ళు. చూడండి ఎట్లా దుబ్బుతారో. కింద కింద నలుగురు చూడండి, పైనుంచి అట్లా దుబ్బుతారు అన్నమాట. ముగ్గురు కలిసి ఒక్కసారి వస్తారు. చూడండి, అంతా బీఆర్కి వెళ్ళి వచ్చి పని చేస్తారు. ఆడ కింద కాయలు పడతాయి పడతాయి చూడండి ఎట్లా దుబ్బుతారు. కొత్త వాళ్ళు అట్లా అట్లా దుబ్బుతారు. జర పాత వాళ్ళు అయితే సీనియర్లు అయితే మంచిగా దుబ్బుతారు. జర కొద్దిగా మాల్ రేట్ అయితే క్వాలిటీని బట్టి రేటు పోతుంది మాల్ అయితే. చూసుకోండి, మాల్ వచ్చేసి ఈ కేజీకి ఐదారు వచ్చాను అనుకో, క్వాలిటీ బాగుంది అనుకో పద్దెనిమిది నుంచి ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు. క్వాలిటీ బాగుంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై. అంటే మాల్ని బట్టి అమ్ముతుంది. టుడే వచ్చేసి తొంభై ఐదు బండ్లు వచ్చినాయి, నైంటీ ఫైవ్ బండ్లు వచ్చినాయి. అంటే నైట్ కరెంట్ లేదు మార్కెట్లో, అంటే తెల్లారినంగా డోర్ కొట్టారు బండ్లు మొత్తం, అందుకే దింపుతారు ఫ్రెండ్స్ ఇవి. అంటే పింగిలిపురంలో వచ్చేసి ఏమైందంట నైట్ కరెంటు. చూడండి, ఈ లేబర్ మొత్తం ఇట్లా దింపుతారు బండ్లు అయితే. అలా చూసుకోండి, నింపుతూనే ఎత్తుకొస్తుంది గంప అయితే, గంప ఎత్తుకొచ్చేస్తుంది ఎత్తుకొస్తుండు ఆడ పోసి పోసిపోయినప్పుడు. చూడండి, మళ్ళీ చూపిస్తాను మీకు అయితే. ఇవి చూడండి, గంప ఎత్తుకొస్తుంది కదా, ఆడ పోసిపోతాడు గంప అయితే. చూసుకోండి, అట్లా పోసిపోతారు. లేబర్లు మాత్రం పని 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 మధ్య అమ్మాలు వస్తుంది లేబర్లు మాత్రం. ఇవి చూసుకోండి, లాడ్ మాత్రం ఇట్లా చేస్తారు. లాడ్ వచ్చేసి లాడ్ వచ్చేసి ఇట్లా చేస్తారు. క్వాలిటీని బట్టి రేటు. మంచిగా మాల్ మంచిగా ఉంది అనుకో, రూపాయి రేటు ఎక్కువ పోతుంది. చూడండి, ఇక్కడ గోడ పండు అయితే మొత్తం గ్రీన్ మాలు అట్లా రాటర్ మాలు అవన్నీ వేస్తారు. చూపిస్తాను మీకు అయితే. ఇట్లా ఉంటాయి కదా, ఈ కుప్పలకు అమ్ముతారు మొత్తం, చిన్న చిన్న కుప్పలు. ఇది మంగు మంగు ఉన్నాయి, ఇలా కలర్ కాయ ఉంది, రాటంకాయ ఉంది. చూసుకొని మంగు అంటేనో బ్లాక్ ఉంటుంది, ఇట్లా బ్లాక్ ఉన్నదాన్ని మంగు అంటారు, బ్లాక్ ఉండేదాన్ని ఇట్లా ఉండేదాన్ని మంగు అంటారు, అంటే కలర్ ఉండేదాన్ని కలర్ మాల్ అంటారు, రాడ అంటారు. ఇంకా సన్నమాని రాడ అంటారు. చిన్న చిన్న కాయ అంటే మొత్తం అన్ని కుప్పల్లోకి అమ్ముతారు. కుప్ప కుప్పదీరి అన్ని ఇట్లా రాడర్ మొత్తం ఇట్లా గోడం పోస్తారు, గోడం పడి సైడ్ పండి పోస్తారు. ఇట్లా ఏదైనా సరే కుప్పలోకి అమ్ముతారు వచ్చేసి.
దీని బ్లాక్ ఉంది కదా, చాలా బ్లాక్ అంటే బ్లాక్ ఉంది. క్వాలిటీని బట్టి రేటు. ఈరోజు today వచ్చేసి నైంటీ ఫైవ్ మనీ వచ్చినాయి మార్కెట్, తొంభై ఐదు. అయినా
హాయ్ హాయ్ మణి.
ఇది బనానా ఇది ఈ కేజీ ఎంతనా బనానా?
అవును, కేజీ ముప్పై ఐదు ఉంది, ఫైనల్ ముప్పై రూపాయలు ఇస్తున్నా.
ముప్పై రూపాయలు. ఇది ఎక్కడ?
కోనసీమ,
కోనసీమ. ఎక్కడ ఇది ఏరియా?
కోనసీమది గోదావరి, గోదావరి.
ఇది ఏరియా
ఇది batasingaram.
batasingaram. ఇది batasingaram మార్కెట్ అంటే వచ్చేసి గ్రీన్ ఎంతనా? పా ఇట్లా ఎల్లో ఎంత?
లేదు, ఇది ఎంత కచ్చాది, ఇది పండింది.
పండింది పన్ని కర్పూరం క్వాలిటీ వచ్చేసి రకం ఏదైనా ముప్పై రూపాయలు కేజీ,
కర్పూరం, కర్పూరం గెల కేజీ ముప్పై రూపాయలు. గెల ఏదైనా సరే కేజీ ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు. అంటే కా ఇట్లా గొర్రెలు గొర్రెలు ఇవ్వవు
గెలలే,
అంటే కాంటగలకి ఇస్తావా గొర్రెలకి ఇస్తావా?
గెల లెక్కనిస్తే కాంటా లెక్కనిస్తే గెల వచ్చి ఆరు వందల యాభై రూపాయలు.
గొర్రె ఎంత? ఆరు వందల యాభై రూపాయలు కిలో అయితే.
ఏడు వందలు కూడా ఉంటాయి. పెద్ద గెల అయితే ఏడు ఎనిమిది వందలు కూడా ఉంటాయి.
Okay okay right. Like subscribe friends.